మీ భూమి భాష మీకు తెలుసా? మనది వ్యవసాయాధారిత దేశం. రైతు ఆధారిత గ్రామీణ సమాజంలో ఆర్థిక మూలాలు భూమిలోనే ఉంటాయి. అన్నదాత బాగుంటేనే గ్రామాల్లో అనుబంధ రంగాలు బాగుంటాయి. బ్రిటిష్ హయాంలో ఏర్పాటైన సహకార, రెవెన్యూ చట్టాలు కాలక్రమంలో మార్పులు చోటు చేసుకున్నా మూలాలు మాత్రం పోలేదు. ముస్లింలు, ఆంగ్లేయుల పాలనలో భూమికి సంబంధించిన అనేక పదాలకు చాలామందికి అర్థాలు తెలియదు. గ్రామాల్లో వీఆర్ఏ, వీఆర్ఓలు, గిర్దావర్, తహసీల్దార్లు మాట్లాడే పదాలు వినగానే అన్నీ తెలిసినట్టే ఉంటాయి. కాని వాటికి అర్థం మాత్రం పూర్తిగా తెలియదు. ముఖ్యంగా వీఆర్ఓలు రోజువారీగా ఉపయోగించే పుస్తకాల్లో ఈ భాషే ఎక్కువగా ఉంటుంది. మిగతా ప్రభుత్వ శాఖల్లో దాదాపు ఆంగ్ల పదాలు ఉపయోగిస్తున్నా కీలకమైన భూ రికార్డులకు సంబంధించి పూర్వ పదాలనే ఉపయోగిస్తున్నారు. ఆయా పదాలకు సంబంధించిన పూర్తి వివరాలు మీకోసం. jamabandi. jamabandi అంటే ప్రభుత్వానికి రావాల్సిన భూమి పన్నులు, నీటి పన్ను, ఇతర బకాయిలు సక్రమంగా లెక్క కట్టడు. రెవెన్యూ లెక్కలోకి తీసుకొచ్చినవా లేదా అని నిర్ధారించుటకు గ్రామ, మండల రెవెన్యూ లెక్కల ప్రకారం చేపట్టే విస్తృత తనిఖీలను jamabandi అంటారు. చిట్టా. చిట్టా అంటే రోజువారీ వసూళ్లు తెలిపై రిజిస్టర్. దీన్నే గ్రామలెక్క నంబర్ అంటారు. ప్రభుత్వానికి చెల్లించాల్సిన నీటి పన్ను, భూమి శిస్తు వగైరా రైతువారీగా వసూలు చేసి ఈ రిజిస్టర్లో నమోదు చేస్తారు. ఫసలీ. ప్రతి సంవత్సరం జూలై 1 నుంచి తర్వాతి సంవత్సరం జూన్ 30 వరకు ఉన్న 12 నెలల కాలాన్ని పసలీ అంటారు. ఈ పదం మొఘల్ రాజుల కాలం నుంచి వాడుకలో ఉంది. బందోబస్తు. వ్యవసాయ భూముల సర్వే, వర్గీకరణ. బీగా. బీగా అంటే 30 గుంటల భూమి, 36 బై 30 చదరపు గజాలతో సమానం. బిల్మక్తా. సాధారణ శిస్తు కంటే తక్కువ శిస్తు నిర్ణయించిన భూమి లేదా గ్రామాన్ని బిల్మక్తా అంటారు. ఏజెన్సీ ప్రాంతాలు. గిరిజనులు నివసించే ప్రాంతాలను షెడ్యూల్డ్ ప్రాంతాలుగా ప్రకటించే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. ప్రస్తుతం షెడ్యూల్డ్ ప్రాంతాలుగా పరిగణించే వాటిని ఏజెన్సీ ప్రాంతాలు అంటారు. డైగ్లాట్. రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో సర్వే సెటిల్మెంట్ కార్యకలాపాలు పూర్తి చేసి భూముల వివరాలను నమోదు చేస్తారు. ఇందులో అన్ని రకాల భూముల సర్వే నంబరు, విస్తీర్ణం, సర్కార్, ఇనాం భూములు, మాగాని, మెట్టభూమి, వాటి వర్గీకరణ, శిస్తు మొదలగు వివరాలుంటాయి. అందుకే దీన్ని డైగ్లాట్ అంటారు. దీనిని శాశ్వత ఏ రిజిస్టర్గా పరిగణిస్తారు. అజమాయిషీ. భూమి లెక్క సరిగ్గా ఉన్నది లేనిది తెలపడం. భూమికి సంబంధించి గ్రామ రెవెన్యూ అధికారి నిర్వహించే గ్రామ లెక్కలను తనిఖీ చేయడాన్ని అజమాయిషీ అంటారు.
వీఆర్ఓ రాసిన లెక్కల్లోని వివరాలు సంబంధిత తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దార్ తనిఖీ చేయాలి. తనిఖీ చేసి ఆ వివరాలు గ్రామ లెక్కల నంబర్లో నమోదు చేయాలి. గట్ నంబర్. సాగు భూమిని నిరుపయోగంగా వదిలివేయడాన్ని గట్ నంబర్ అంటారు. దీనిని బీడు భూమి అంటారు. ఎండార్స్మెంట్. గ్రామ ప్రజలు ప్రభుత్వ అధికారులకు ఏదైనా దరఖాస్తు చేసుకుంటే దానిపై నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని తెలియజేసే విధానం. ఆబ్సెంటీ ల్యాండ్ లార్డ్. పరోక్ష భూస్వామిని అబ్సెంట్ ల్యాండ్ గార్డ్ అంటారు. ఒక గ్రామంలో భూమి ఉంది. వేరే గ్రామంలో నివాసం ఉంటూ ఆ భూమిని సొంతంగా సాగు చేయని భూయజమానిని అబ్సెంటీ లాండ్లార్డ్ అంటారు. దస్తావేజు. భూమికి సంబంధించి కొనుగోలు, అమ్మకాలు, ఇతర లావాదేవీలను తెలియజేసే పత్రం. భూ బదలాయింపు జరిగినప్పుడు ఈ దస్తావేజులను చట్టపరంగా తప్పక రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అడంగల్/పహాణీ. గ్రామంలో సాగుభూమి వివరాలను నమోదు చేసే రిజిస్టర్. దీన్ని ఆంధ్రాలో అడంగల్, తెలంగాణలో పహాణి అని పిలుస్తారు. ఈ రిజిస్టర్నే గ్రామ లెక్కల నంబర్ అని కూడా అంటారు. గ్రామంలో అన్ని భూముల వివరాలు ఏటా ఇందులో నమోదు చేస్తారు. పంచరాయి. గ్రామంలో పశువుల మేత కోసం కేటాయించిన ప్రభుత్వ భూమిని పంచరాయి అంటారు. గ్రామానికి దూరంగా అందరి పశువులకు గ్రాసం కోసం ఉపయోగించుకుంటారు. పూర్తిగా ప్రభుత్వ భూమి. ఎవరికీ అధికారాలుండవు. ఇజారా. బంజరు భూములను వ్యవసాయం లేదా నివాసం ఉండటానికి నిర్దిష్ట పన్ను చెల్లించే పద్ధతిపై లీజుకు ఇవ్వడాన్ని ఇకారా అంటారు. చెల్కా. మట్టిలో ఎక్కువ భాగం ఇసుకతో కూడుకున్న భూమి. సాధారణంగా ఈ భూముల్లో నీరు తక్కువగా అవసరం ఉండే పంటలు పండిస్తారు. హోమ్ స్టడ్. హోమ్ స్టడ్ అంటే గ్రామంలో, పట్టణంలో భూమి లేని కూలీలు, వృత్తిపనులవారు ఇతరులకు సంబంధించిన భూముల్లో ఆగస్టు 14, 1975 నాటికి నివాసం ఏర్పరచుకున్న స్థలాన్ని హోమ్ స్టడ్ అంటారు. ఆ భూముల్లో నివాసం ఉన్నవారికి తాత్కాలికంగా స్థానిక అధికారులు అనుమతులిస్తారు. బీ- మెమో. ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని సాగు చేసుకుంటున్న వ్యక్తికి శిస్తు చెల్లించమని ఆదేశిస్తూ ఇచ్చే నోటీసు. చౌపస్లా. ఇది పట్టాదారులకు ఉన్న భూముల వివరాలు తెలిపే రిజిస్టర్. ఇందులో భూమి వర్గీకరణ, విస్తీర్ణం, పట్టాదారు పేరు తదితర వివరాలు ఉంటాయి. అసైన్డ్ భూమి. భూమి లేని నిరుపేదలకు సాగు చేసుకోవడానికి, ఇళ్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం మంజూరు చేసిన, కేటాయించిన భూమిని అసైన్డ్ భూమి అంటారు. దీన్ని వారసత్వంగా అనుభవించాలి. అంతేగాని ఇతరులకు అమ్మడం, బదిలీ చేయకూడదు.
ఎఫ్ఎంబీ టిప్పన్. ఇది గ్రామ రెవెన్యూ రికార్డుల్లో ఒకటి. గ్రామంలోని అన్ని సర్వే నంబర్ల పట్టాలు ఇందులో ఉంటాయి. వాటి కొలతలు కూడా ఉంటాయి. అబాధి లేదా గ్రామకంఠం. గ్రామంలో ప్రజలు నివసించడానికి నిర్దేశించిన భూమిని గ్రామకంఠం అంటారు. ఇది గ్రామానికి చెందిన ఉమ్మడి స్థలం. ఇక్కడ ప్రభుత్వ సభలు, సమావేశాలు నిర్వహించుకోవచ్చు. అసామి షిక్మీ. భూయజమానికి పన్ను చెల్లించే నిబంధనపై కౌలుకు తీసుకుని సాగు చేసుకుంటున్న వ్యక్తి. చలానా. గ్రామం లెక్కల నంబర్. దీన్నే చలానా అంటారు. ప్రభుత్వానికి చెల్లించాల్సిన భూమి శిస్తు వగైరాలను వసూలు చేసి నిర్ణీత తేదీల్లో ప్రభుత్వ ఖజానాలో జమ చేస్తారు. ఏడబ్ల్యూడీ భూములు. శిస్తును నిర్ధారించిన ప్రభుత్వ భూములు లేదా అసైన్ వేస్ట్ ల్యాండ్ అంటారు. ఏడబ్ల్యూడీ భూములు మెట్ట భూములైతే డ్రైల్యాండ్స్ అంటారు. వీటిని భూమిలేని నిరుపేదలకు అసైన్ చేయవచ్చు.